Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. యెషయా గ్రంథం 55వ అధ్యాయము 9వ వచనము. ఆకాశములు భూమి కంటే ఎంత ఎత్తుగా ఉన్నావో మీ మార్గములు నా మార్గముల కంటేను మీ తలంపులు నా తలంపుల కంటే అంత ఎత్తుగా ఉన్నవి అని ప్రభు తెలియచేస్తున్నాడు. మన మార్గములు మన తలంపులు వేరుగా ఉన్నాయని ప్రభు తేల్చి చెప్తున్నారు. అంటే మన ఆలోచనకి మన ప్లాన్స్కి చాలా దేవునికి చాలా వ్యత్యాసం ఉందంట. భూమికి ఆకాశము ఎంత వ్యత్యాసం ఉందో అంత వ్యత్యాసం ఉందంట. మన ఆలోచనలకి, మన మార్గములకి, మనం వెళ్ళే మార్గములకి అంత వ్యత్యాసం ఉందని దేవుడు తెలియజేస్తున్నాడు. మరి నువ్వేం ఆలోచిస్తున్నావు ఈరోజు? నీ ఆలోచన అది దేవుని చిత్తమో కాదో నువ్వు తెలుసుకొని నీ అడుగు ముందుకు వెళ్ళు. నీ మార్గములు, నువ్వు వెళ్ళే మార్గములు సరి అయినవో కావో నీవు దేవుని చిత్తాన్ని తెలుసుకొని వెయ్యి. ఎందుకంటే నీవు తలంచుకునేది వేరు, దేవుడు నిన్ను బట్టి తలంచేది వేరు. ఆయన నీ పట్ల ఆయనకున్న ప్రణాళిక చాలా గొప్పగా ఉంది. నీ పట్ల ఆయనకున్న ఆలోచనలు గొప్పగా ఉన్నాయి, ఆకాశము కంటే ఎత్తుగా ఉన్నాయంట. దేవుడు ఎంతో ఉన్నతమైన స్థానంలో నిన్ను ఆయన నియమించాలనుకుంటున్నాడు. ఒక అధికారి స్థానంలో పెట్టాలనుకుంటున్నాడు. గొప్ప స్థానంలో నిలబెట్టాలి అనుకుంటున్నాడు. నీవు కోల్పోయిన స్థలంలో నిన్ను తిరిగి నిలబెట్టాలనుకుంటున్నాడు. కానీ నువ్వు ఏ విధంగా ఆలోచిస్తున్నావు? మీ ఆలోచనల కంటే నా ఆలోచన, మీ మార్గముల కంటే నా మార్గములు గొప్పవి, ఎత్తుగా ఉంటావని దేవుడు తెలియజేస్తున్నాడు. మరి దేవుని ఆలోచన ప్రణాళిక నీ పట్ల వేరుగా ఉంది. మరి నీవు ఆయన చిత్తాన్ని ఎరిగి ఆయనతో సహవాసము చేసిన యెడల, ఆయనతో నువ్వు మాట్లాడే మరి ప్రార్థనా గదిలో నువ్వు మాట్లాడే ప్రతి మాటను కూడా ఆయన ఆలకిస్తున్నాడు. ఆయన చెప్పుచున్నాడు, ఆయన నీకు ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. ఏమనంటే, నా తలంపులు వేరుగా ఉన్నాయి నీ పట్ల, నా కార్యములు వేరుగా ఉన్నాయి. ఇప్పుడు నీవు ఆలోచించే ఆ తలంపులు ఆయనకు నచ్చట్లేదేమో. ప్రభు నచ్చట్లేదు. దేవుని తలంపు, దేవుని ఆలోచన నీ పట్ల ఏమైందనేది తెలుసుకొని నువ్వు ముందు అడుగు వేసినట్లయితే నీ జీవితం గొప్పగా మార్చబడుతుంది. నీ జీవితం అద్భుతకరంగా దేవుడు చేయగలడు. ఆయన చిత్తము తెలుసుకొని ముందు అడుగు వేయము. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభువా. అయా, నీ మా తలంపుల కంటే మీ తలంపులు ఎంతో ఉన్నతమైన సెలవిస్తున్నాం తండ్రి. మా త్రోవల కంటే మీ త్రోవలు అయా గొప్పవని సెలవిస్తున్నాం తండ్రి ప్రభా. అయా, నీ బిడ్డలు తండ్రి ప్రభా ఏ మార్గం గుండా వెళుతున్నారు తండ్రి ప్రభా, అయా వారి సరిచేయండి, సరళము చేయండి, వారి మార్గములను సరళము చేయగలరు తండ్రి ప్రభా. నీవే మార్గము సత్యం సెలవిచ్చిన దేవ, నీ మార్గములో నడిచే బిడ్డలు నిలబెట్టుకోండి తండ్రి ప్రభా. నీ తలంపులతో, నీ ఆలోచనలతో ముందుకు వెళ్ళే భాగ్యం వారికి దయచేయండి. వారికి మంచి ఆలోచన జ్ఞానం దయచేయండి. చక్కని మార్గంలో నడిపించమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.